ప్రతి పేదవాడికి, బడుగు బలహీన బీసీ వర్గాలకు ఎంతో మేలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రి చేయాలి. kakinada rural నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కొరసాల kannababu kakinada rural మండలం చీడిగ గ్రామంలో వైసీపీ నాయకులు గొప్పిశెట్టి గణేష్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవాడికి, బడుగు బలహీన బీసీ వర్గాలకు ఎంతో మేలు చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రి చేయాలని, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే kannababu ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో kakinada rural ZPTC Nurukurthi Ramakrishna, MPP Gopisetti Padmaja, Babji, Ganganapalli YCP నాయకులు గీసాల శ్రీనివాస్, ఏఎంసీ చైర్మన్ గీసాల శ్రీను, పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మన రాష్ట్రంలో పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తూ ఉన్నారో, ఎంత గొప్పగా పరిపాలిస్తున్నారో మనందరం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు చెప్పిన మాట వెనక్కి తీసుకోకుండా ఇస్తారన్న దానికన్నా అదనంగా ఇస్తూ చెప్పాడంటే చేస్తాడంతే అనే ఒక గొప్ప బ్రాండింగ్ని తెచ్చుకున్న నాయకుడిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తూ ఉన్నారు. నవరత్నాలు ప్రకటించి కేవలం అదొక్కటే కాకుండా ఆ తర్వాత నుంచి కూడా ప్రకటించిన ఎన్నో పథకాలను అమలు చేస్తున్న నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తారు. ప్రతి అక్క చెల్లెమ్మ అకౌంట్లో నేరుగా లబ్ధినిచ్చి ఒక్క రూపాయి కోసం ఎక్కడ అవినీతి జరగకుండా వారి అకౌంట్లో వేసి దాంతోపాటు పారదర్శకత అనేది ఎలా ఉంటుందో చూపించారు. అంతేకాకుండా ఈ పథకాలు కావాలి, మాకు ఈ స్కీములు ఇవ్వండి అని ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు జరపక్కర్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోనక్కర్లేదు, ఎవరు ముందుకు వెళ్ళి ప్రాధేయపడక్కర్లేదు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు, మీ ముందుటికే కార్యక్రమాలు ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు.